Nellore జిల్లాలో కోవూరు నియోజకవర్గం ప్రత్యేకమైన విధి విధానం కలిగిన నియోజకవర్గం. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానిదే ప్రాధాన్యత. కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విజయం సాధించారు. మరో రెండుసార్లు తెలుగుదేశం పార్టీ తరపున పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి విజయం సాధించి ఉన్నటువంటి నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గంలో ఓటర్లు రెండు పార్టీలను సమపాళల్లో ముందుకు తీసుకుని పోవడం విశేషం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు టీడీపీ నాయకులను ఒకే తాటిపై తీసుకుని రావడం సవాల్గా మారింది. ఇక కోవూరు నుండి టికెట్ ఆశిస్తున్న పోలంరెడ్డి తనయుడు పోలంరెడ్డి దినేష్ టికెట్ తనదే అని ప్రచారంలో ఉన్న దినేష్ రెడ్డికి రాజకీయ ప్రారంభంలోనే ఎదురు దెబ్బ తగిలింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టికెట్ ఇవ్వడంతో పోలంరెడ్డి కుటుంబం అలక మీద చేరుకున్నారు. వారిని బుజ్జగించడంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సానుకూల వాతావరణం తీసుకుని రావడంతో కోవూరులో తొలి విజయం సాధించారని చెప్పాలి. అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయిన తెర వెనుక నుండి నడిపించేది మాత్రం రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. స్థానికంగా ఉన్న రెడ్లను ఏకం చేసి పార్టీ క్యాడర్ను కలుపుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే వైకాపా అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో పర్యటిస్తూ స్థానిక నాయకులను కలుపుకుపోవడంలోనూ ప్రతి ఓటర్ను పలకరిస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. జిల్లా వ్యాప్తంగా ఆనం వర్గం ప్రతి నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కోవూరులో మాత్రం ఆనంకి వర్గం లేదు. ఇక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గమే ఓ వర్గం. వారికి ఏ వర్గాలతో పొత్తు ఆశించారు, ప్రోత్సహించారు. ఇరు పార్టీల అభ్యర్థులు రాజకీయ దిగ్గజాలుగా జిల్లాలో ఉండడంతో ఓటరు చూపు ఎవరిపై పడుతుందో జరగాల్సిన ఎన్నికలు నిర్ణయిస్తాయి. ఇక కోవూరు ప్రజాక్షేత్రంలోని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దూసుకుపోవాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. పోలంరెడ్డి వర్గాన్ని ఒప్పించడం, తనకు మద్దతుగా వారిని అందుకు తీసుకుని పోవడంతో కోవూరులో వేమిరెడ్డి తొలి విజయం సాధించాలని చెప్పాల్సిందే.